ఎక్కడ తమ్ముడు నువ్వు జాబ్ చేసేది ఇప్పుడు?
నేను మధ్యప్రదేశ్లో చేస్తాను అన్న.
తెలుగోడు మధ్యప్రదేశ్కి ఎందుకు వెళ్ళిపోయినావు అంత దూరమా?
అంటే మన సైడు కట్ ఆఫ్ చాలా ఉంటుంది అన్న.
ఆ,
అందుకు వన్ ఇయర్ చేసు వన్ ఇయర్ చేసుకొని తర్వాత ట్రాన్స్ఫర్ పెట్టుకోవచ్చు అన్న. నాకు ఇప్పుడు వన్ ఇయర్ అయిపోయింది అన్న.
ఆ,
ఇంకా ట్రాన్స్ఫర్ పోర్టల్ ఓపెన్ అయితే ఇంకా ట్రాన్స్ఫర్ పెట్టుకొని ఇంటి దగ్గరలో చూసుకోవచ్చు.
ఆ. అంటే అక్కడ ఇప్పుడు నువ్వు మధ్యప్రదేశ్లో దగ్గరలో పెట్టుకున్నావు కదా, అక్కడ అడ్రస్ ఏమన్నా ఉందా నీకు పెట్టుకోవడానికా?
అన్నా?
అంటే నీకు అడ్రస్ చూపించాలి కదా, ఆధార్ కార్డ్ డీటెయిల్స్ అవంతా. నువ్వు ఎలా చూపించావు అట్లా మధ్యప్రదేశ్? మీ బంధువులు ఉన్నారు అక్కడ ఎవరైనా?
ఏం లేదన్నా, బంధువులు ఏం లేదన్నా.
ఆ, అట్లా పెట్టచ్చా దూరం వేరే స్టేట్లు కూడా?
పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చు. చాలామంది వచ్చినారు నాతో పాటే. తెలంగాణ వాళ్ళు, ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్నారు నాకు, నాతో పాటు ట్రైనింగ్ అయినారు. మాకు ట్రైనింగ్ అయినప్పుడు
సరే నువ్వైతే అబ్బాయి అబ్బా. ఆహా, చెప్.
నన్ను నేను ట్రైనింగ్ అయినప్పుడు పన్నెండు మందికి ట్రైనింగ్ అయింది. వాళ్ళలో ఫైవ్ మెంబర్స్ తెలంగాణ వాళ్ళే ఉన్నారు.
ఆ,
వాళ్ళలో ఒక అమ్మాయి ఉన్నారు, నలుగురు బాయ్స్ ఉన్నారు. అమ్మాయిలు కూడా వస్తారు నా అంత దూరము.
అంటే
ఏముంది, వన్ ఇయర్ చేసుకొని ట్రాన్స్ఫర్ పెట్టుకొని వెళ్ళిపోవచ్చు అని చెప్పి.
అంటే మనం ఆప్షన్ పెట్టుకునేటప్పుడు మనం వేరే స్టేట్లో పెట్టుకుని ఆడ తక్కువ ఉంటే ఆడ పెట్టుకుంటే బాయా.
అవునా.
ఎన్ని మార్క్స్ వస్తే, ఎన్ని పాయింట్స్ వస్తే టెన్త్లో జాబ్ వస్తుంది తమ్ముడు?
నా ఇక వేరే స్టేట్లో అయితే ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే నా nine point five, nine point seven, nine points పైన వస్తే ఇక మధ్యప్రదేశ్ అంట, తర్వాత ఛత్తీస్గఢ్ ఇలాంటి చోట్ల ఎస్సీ ఎస్టీ ఎస్టీకి అయితే వస్తుంది అన్న.
ఆ, ఆ,
వీళ్ళు ఇంకా జనరల్ ఓబీసీ వాళ్ళకైతే ఇప్పుడు కరోనా బ్యాచ్ వల్ల చాలా హై కట్ ఆఫ్ అవుతుంది అన్న.
ఆహా,
ఇప్పుడు ఇప్పుడు ఎంత వాళ్ళకి ఇప్పుడు నైంటీ ఎయిట్ పర్సెంట్ అంటే టెన్ పాయింట్స్ కన్నా ఎక్కువ.
ఆహా,
ఇప్పుడు ఎందుకంటే కరోనా బ్యాచ్ వాళ్ళకి సిక్స్ హండ్రెడ్కి సిక్స్ హండ్రెడ్ వేసేసినారు.
ఆ,
దానివల్ల కట్ ఆఫ్ చాలా ఎక్కువ అవుతుంది అన్న. ఎస్ బీసీకి, ఓసీకి, ఎస్టీ ఎస్సీకి.
ఆ. ఎట్లుంటుంది తమ్ముడు సెలక్షన్ ప్రాసెస్ అదే?
ఏం లేదన్నా, ఇప్పుడు నోటిఫికేషన్ వదులుతారు.
ఆ,
నోటిఫికేషన్ వదిలినాక మనము అప్లై చేసుకునేటప్పుడు ఎక్కడ అప్లై చేసుకుంటే మనం ముందే ఆలోచించుకోవాలి. ఎక్కడ అప్లై చేసుకుంటే previous year cut off list చూసుకోవాలా.
ఆ,
దాంట్లో చూసి మనకి ఎక్కడ అప్లై చేస్తే మన మార్క్స్ ఎక్కడ వచ్చేస్తుంది అని చెప్పి మనం చూసుకోవాలి. ఫస్ట్ చూసి అప్లై చేసేయాలి. మొబై మొబైల్లో కానీ నెట్ సెంటర్లోకి వెళ్ళి చేసుకొని తర్వాత లిస్ట్లో నేమ్ వస్తుంది, మళ్ళీ మనకి మెయిల్ వస్తుంది.
ఆ, ఆ, ఆ,
తర్వాత మనము ఫస్ట్ వెరిఫికేషన్ మనం ఆప్షన్ ఉంటుంది, ఎక్కడ పెట్టుకోవచ్చు మనం, మన దగ్గరలో ఎక్కడ డివిజన్ ఉంటే అక్కడ పెట్టుకోవచ్చు, ఆప్షన్ పెట్టుకోవచ్చు అప్లై చేసేటప్పుడు.
ఆ,
అక్కడ వెళ్ళి మనం ఫస్ట్ వెరిఫికేషన్ కంప్లీట్ చేసుకోవాలా.
ఆ,
తర్వాత పది పదహైదు రోజుల తర్వాత మళ్ళీ సెకండ్ వెరిఫికేషన్కి మనకి మెసేజ్ వస్తుంది.
ఆ,
అప్పుడు మనం మనకి ఎక్కడ మనకి ఎక్కడ జాబ్ వచ్చింటుందో ఆ దా ఆ డివిజన్లో సెకండ్ వెరిఫికేషన్లో పోయి మనం ఒరిజినల్ డాక్యుమెంట్స్ వెళ్ళి వెరిఫై చేసుకోవాలి.
ఆ.
తర్వాత వాళ్ళు కొన్ని వాళ్ళు కొన్ని రోజుల తర్వాత ఒక వన్ మంత్ కానీ కొన్ని ఒక్కొక్క డివిజన్లో ఒక్కొక్క విధంగా ఉంటుంది అన్న.
क्या होगा तुम्हारे वाले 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 में धक्का लग गया होगा पुलिसों को।
ఆ,
కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ట్రైనింగ్ పిలుస్తారు. త్రీ డేస్ ట్రైనింగ్ ఉంటుంది.
हाँ, उसने भाई पेट में मार दिया भूसा।
ఆ,
త్రీ డేస్ ట్రైనింగ్ తర్వాత మళ్ళీ జాయినింగ్ లెటర్ మన ఇంటికి వస్తుంది.
कराट बनना घुसने के
ఆ.
మళ్ళీ జాయినింగ్ లెటర్ తీసుకొని వెళ్ళి మనం ఇంక జాయిన్ అయిపోవడమేనా. First first verification, second verification, ఒక త్రీ డేస్ ట్రైనింగ్, తర్వాత జాయినింగ్ లెటర్ వస్తుంది, ఇంక జాయినింగ్ అయిపోవాలి అంతేనా.
ఇప్పుడు నీకు లాంగ్వేజ్ ప్రాబ్లం కదా, మధ్యప్రదేశ్ వాళ్ళ భాష మనకు రాదు కదా, అప్పుడు ఏం చేస్తున్నావా?
ఏం లేదు నాకు ముందుగానే వచ్చు, నాకు హిందీ వచ్చు, తెలుగు వచ్చు, ఇంగ్లీష్ వచ్చు, ఇంకా మా లాంగ్వేజ్ వచ్చు.
ఇప్పుడు రానోడి పరిస్థితి ఏమి? అడిగి పోయి బె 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 అనుకుంటా అంటే.
ఏం లేదన్నా ఏం లేదన్నా నేర్చుకునేస్తాడు. ఒక వన్ మంత్ టూ మంత్స్ అట్ట అట్ట తిరిగినా అంటే.
ఆ,
ఇప్పుడు నాతో పాటు వాళ్ళు తెలంగాణ వాళ్ళు ఇద్దరు ముగ్గురు వాళ్ళకి ఇప్పుడు కూడా రాదు భాష, కానీ ఎట్లా చేసుకుంటున్నారు కదా, వాళ్ళకి కూడా వన్ ఇయర్ అయిపోయింది.
హిందీ పెద్ద బాధ బా. ఆ, ఆ,
అదేనా వన్ ఇయర్ అయిపోయింది. ఇప్పుడు నాతో పాటు ఆ పాప ఆ అమ్మాయి వచ్చింది, తెలంగాణ అమ్మాయి ట్రైనింగ్లో.
ఆ,
ఆ పాపకి హిందీ అసలు ఊరివే రాదు, కానీ ఇప్పుడు ఎట్టోటి మేనేజ్ చేసుకుని వన్ ఇయర్ అయిపోయింది.
ఆ.
ఇంకా ట్రాన్స్ఫర్ పోర్టల్ కోసం వెయిట్ చేస్తున్నారు వెయిట్ చేస్తున్నారు.
ఇప్పుడు నీకు ట్రాన్స్ఫర్ పోర్టల్ రావాలంటే నీకు ఖాళీలు ఉండాలి కదా ఆంధ్రప్రదేశ్లో.
అవునా,
ఖాళీలు ఉంటేనే ఇస్తాడు కదా నీకు, ఖాళీ లేకపోతే నీకు ఎక్కడి నుంచి ఇస్తాడు ట్రాన్స్ఫర్ పోర్టల్? ఇవ్వడు కదా.
ఉంటాయినా ఖాళీలు. మనము అప్లై చేసుకు ట్రాన్స్ఫర్ పోర్టల్ అప్లై చేసినప్పుడు దాంట్లో కొన్ని అంటే ఇది చాలా వేకెన్సీ చాలా ఉండిపోతున్నాయి. ఇప్పుడు చూడు నలభై ఐదు వేలు వేకెన్సీ వచ్చింది. ఎందుకంటే దీంట్లో జాయిన్ అవుతారా, ఇప్పుడు వేరే జాబ్ ఇప్పుడు చదువుకుంటూ ఉంటారు, వేరే జాబ్ వచ్చింది, దీంట్లోనే ప్రమోషన్స్ ఉంటాయి.
ఆ,
ఎంటీఎస్కి త్రీ ఇయర్స్ తర్వాత ప్రమోషన్ ఉంటుంది, డిపార్ట్మెంటల్ ఎగ్జామ్ రాసుకొని.
ఆ, ఆ,
చాలామంది ఇలా పై ట్రాన్స్ఫర్ పెట్టుకొని ట్రాన్స్ఫర్ కాదు ఇదేంది ప్రమోషన్ వచ్చి చాలామంది దాంట్లోకి వెళ్ళిపోతారు.
ఆహా,
ఇంకా త్రీ మంత్స్కి ఒకసారి ట్రాన్స్ఫర్ పోర్టల్ ఓపెన్ అవుతుంది.
ఉమ్,
ఇంకా అక్కడికి అక్కడ ట్రాన్స్ఫర్కి ఇంకా అక్కడికి వెళ్ళిపోతారు. అట్లా చాలా ఖాళీలు వచ్చేస్తాయి అన్న దీంట్లో.
ఆహా.
అట్లా ఎట్టో ఎట్టో
శాలరీ ఎంత వస్తుంది తమ్ముడు స్టార్టింగ్లో? ఆహా, చెప్పు చెప్పు.
శాలరీ వచ్చి ఇప్పుడు ప్రజెంట్ బీపీఎంకి అయితే పద్దెనిమిది వేలు వస్తుంది అన్న.
ఆ,
బీపీఎంకి పద్దెనిమిది వేలు వస్తుంది. ఏబీపీఎంకి పదహైదు వేలు పదహైదు వేలు పైన వస్తుంది అన్న.
ఆ, మళ్ళీ అలవెన్స్లు ఏమన్నా వస్తుందా ఎక్స్ట్రాగా ఏమన్నా?
ఏం అన్ని అలవెన్స్ కలుపుకొనేనా అంటే సిక్స్ మంత్స్కి ఒకసారి డిఏ పెరుగుతుంది.
అది అందరికీ మామూలు, సెంట్రల్ గవర్నమెంట్ అందరికీ అలాగే ఉంటుందిలే. ఆ,
సిక్స్ మంత్స్కి ఒకసారి డిఏ పెరుగుతుంది.
ఫుడ్డా?
తర్వాత అంతేనా. ఇంకేమైనా డబుల్ డ్యూటీ చేస్తున్నాడు అనుకుంటే ఇంకా ఇప్పుడు బీపీఎం అనుకో, ఏబీపీఎం డ్యూటీ చేస్తున్నాడు అనుకో, తనకి వాళ్ళకి వానికి ప పదకొండు వందల డెబ్బై రూపాయలు ఎంతో వస్తుంది ఒక బీఓలో. అంటే ఒక రెండు పోస్టులు ఉంటాయి, త్రీ ఒక్కొక్క బీఓలో మూడు పోస్టులు ఉంటాయి.
ఆ,
వానికి రెండు వేల ఐదు వందలు అటు డబుల్ డ్యూటీ వస్తుంది ఎక్స్ట్రా
ఆ అమౌంట్ రోజు వస్తుందా లేకపోతే నెలకు ఒకసారి వస్తుందా?
నెలకి నెలకు ఒకసారి అన్న.
అంటే మొత్తం కలిపి ఆ రెండు వేల చిల్లర అనేది వస్తుంది.
అవునా.
ఫుడ్ అన్నం పరిస్థితి ఎట్లా? ఆడే రోటీలు అవి ఇవి దొరుకుతాయి, ఇవి మన వాళ్ళకి ఏడ సెట్ అవుతుందా?
ఏం ల్యాండ్ రూమ్ తీసుకున్నాం అనుకో, రూమ్ తీసుకుంటాం, మన ఫుడ్ చేసుకుంటాం, అన్నీ మనకు మన సైడ్ దొరికేటివన్నీ దొరుకుతాయి, రైసు కూరగాయలు ప్రతి ఒక్కటి.
రూమ్ రెంటా?
రూమ్ రెంట్ నాకు చాలా తక్కువ ఇటు సైడ్ మనం మన సైడ్ పోల్చుకుంటే నేనున్న రూమ్ రెంట్ ఇప్పుడు ఎయిట్ హండ్రెడ్ నన్ను నమ్ముతావో నమ్మవో.
అంటే ఇక్కడ చాలా ఎక్స్పెన్సెస్ చాలా తక్కువనా.
ఆహా.
ఎక్స్పెన్స్ ఇక్కడ ఈ శాలరీతో ఇక్కడ కొంచెం లీడ్ చేయొచ్చు. ఏమంటే బయట కాబట్టి ఈ శాలరీతో మనం ఇక్కడ ఏం వర్క్ చేయలేం కాబట్టి ఇంటి దగ్గరకు వచ్చేసామనుకో హాఫ్ డే చేసుకొని హాఫ్ డే మనం ఇంటి దగ్గర ఏదో వర్క్ చూసుకోవచ్చు.
డ్యూటీ ఎన్ని గంటలు ఉంటుంది?
Duty ten to ten to one కానీ టూ కానీ ఉంటుంది అన్న. Ten to one two.
ఏం చేయాలి అసలు ఇంతకీ? బీపీఎం ఏం చేయాలా? ఏబీపీఎం ఏం పని చేయాలి ఇలా?
B P M నా బీపీఎం అయితే నా బీపీఎం ఏం వర్క్ ఉండదు నా. బ్రాంచ్ ఆఫీస్కి వెళ్తాడు.
ఆ,
అక్కడ ఊర్లో ఒక ఆఫీస్ ఉంటుంది, పోస్ట్ ఆఫీసు.
ఆ,
అక్కడ కూర్చుంటాడు. ఆ ఆఫీ ఆ బ్రాంచ్లో ముందు అకౌంట్స్ ఓపెన్ చేసి ఉంటారు. ఇక్కడ ఆర్డీ అకౌంట్స్ అని, సుకన్య అకౌంట్స్ అని, సుకన్య సమృద్ధి యోజన, ఎస్బీ అకౌంట్స్ అని అవన్నీ వాళ్ళంతా నెలకి అమౌంట్ కడతా ఉంటారు, జమ చేస్తూ ఉంటారు.
ఆ, ఆ, ఆ,
వాళ్ళకి వాళ్ళు అమౌంట్ కట్టేదానికి మన దగ్గరకు వస్తారు. మనము అమౌంట్ మనం అమౌంట్ డిపాజిట్ చేసి వాళ్ళకి వాళ్ళకి వాళ్ళ బుక్స్ తెస్తారు, అకౌంట్స్ అకౌంట్ బుక్స్.
ఆ,
దాంట్లో మనం ఎంట్రీ చేసి మన సైలు సైను సిగ్నేచరు సిగ్నేచరు సీలు వేసి ఇవ్వాలి వాళ్ళకి.
ఆ,
ఇంకా మధ్య మధ్యలో అకౌంట్స్ ఓపెన్ చేయమని చెప్పి టార్గెట్స్ ఇస్తారు.
ఆ.
అకౌంట్స్ ఇన్ని ఓపెన్ చేయాలా, ఇన్ని ఓపెన్ చేయాలని చెప్పి అప్పుడు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. కానీ కొంచెం చూసుకుంటే ఇంక అయిపోతుంది. నాకు కొంచెం ఏమంటే ఊర్లో వాళ్ళతో బాగుండాలి. అప్పుడు మనం బీపీఎంకి అయితే ఏబీపీఎం అయితే ఎస్ఓకి వెళ్ళి లెటర్లు తీసుకొచ్చి లెటర్లు పంచి పెట్టాలి అంతే.
ఏ ఆ, ఏబి ఏబిపిఎం అయితే ఉమ్, ఇంటింటికి పోవాలా సైకిల్ ఎత్తుకొని?
ఇంటింటికంటే ఇంటింటికని లేదు లేదు.
ఆ,
ఇప్పుడు మొబైల్ దాని మీద మొబైల్ నెంబర్స్ ఉంటాయి.
ఆ.
మొబైల్ నెంబర్స్ ఫోన్ చేసినామనుకో ఇట్లా ఇక్కడ ఇక్కడ ఉన్నాము రండి అని చెప్తే వాళ్ళే వచ్చి తీసుకుంటారు. ఇంక వాళ్ళు చాలామంది అయితే ఇంకా బైక్ ఉంటే ఇంకా వెళ్ళొచ్చు.
అవును, సెలక్షన్ ప్రాసెస్లో సైకిల్ తొక్కేది రావాలా ఖచ్చితంగా?
అదే ఏం లేదు, నాది ఊరికే ఒక ఇన్స్ట్రక్షన్ అంతే అది.
ఏం లేదా?
ఆహా ఏం లేదు నా సైకిల్ తొక్కాలా అది ఏమని లేదు, అది ఏమి ఉండదు అన్న.
ఆ,
ఊరికే అట్లా ఒకటి చెప్తారు అంతే, సైకిల్ తొక్కేది రావాలా అని చెప్పి.
ఆహా. పోన్లే, అందుకే అడగదామని ఫోన్ చేసిన తమ్ముడు.
ఓకే ఓకేనా.
ఆ.
ఎలా ఉంది నా జాబు ఎక్కడ?